Hi friends, welcome to Astrotarot telugu channel. నేను మీ చందన. ఈరోజు మనం మిథున రాశి వారి యొక్క ఫలితాలను చూద్దాం. డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 21వ తారీఖు వరకు మిథున రాశికి ఎలా ఉందో టారెంట్ కార్డ్స్ను ఉపయోగించి మనం తెలుసుకుందాం. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మీ కమెంట్స్ను కూడా నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Nine of Wands, Page of Cups, Ten of Cups, Nine of Cups. ఎక్కువగా మిథున రాశి వాళ్ళకి కప్స్ ఎనర్జీ బాగా కనబడుతుంది. వీళ్ళు బాగా ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయి ఉన్నట్టు ఉన్నారు. వీళ్ళు ఒక ఫ్యామిలీ పర్సన్. వాళ్ళు ఇప్పటి వరకు ఏమనుకున్నారో అదంతా కూడా ఫ్యామిలీ కోసం అచీవ్ చేసుకొని ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీతోనే వాళ్ళు బాగా హ్యాపీ మూమెంట్స్ని స్పెండ్ చేస్తున్నారు. వీళ్ళు కొత్తగా ఏదైనా న్యూ హౌస్ తీసుకోవడం, గృహప్రవేశాలకి చేసుకోవడం అనేది ప్లానింగ్ కూడా చేసుకుంటున్నారు. అంటే ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక 80-90% అనేది హౌస్ అనేది కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు. మేబీ కమింగ్ ఫిబ్రవరిలో అలా మనం చేసుకోవచ్చు గృహప్రవేశం అనేది కూడా ఆలోచిస్తున్నారు. మీరు అనుకున్న విషయాలన్నీ జరుగుతాయి. ఈ వీక్లో కూడా మీకు ఇంకా బాగా ప్రోగ్రెస్ అవుతుంది. మీ ఇంటి పనులన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతాయి. మీరు ఫైనాన్షియల్గా కూడా చాలా స్టేబుల్గా అండ్ అనే సెక్యూర్డ్గా కూడా ఉన్నారు. కాకపోతే మీరు ఏంటంటే ఆ పని ఎంత క్విక్గా అవుతుందా, మన రిజల్ట్స్ని ఎప్పుడు పొందుతామా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. వితిన్ 2 మంత్స్లో మీ యొక్క వెయిటింగ్ యొక్క రిజల్ట్స్ కూడా మీకు కనబడతాయి. మనం ఇప్పుడు ఫైనాన్స్ ఎలా ఉందో ఈ వీక్లో మనం చూద్దాం. Angels please guide me. మిథున రాశి వాళ్ళ యొక్క ఫైనాన్స్ ఎలా ఉంది? Page of Pentacles. మిథున రాశి వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మనం ఏం ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఏంటనేది అనగా ఆలోచనలో ఉన్నారు. మీరు ఫస్ట్ ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే మీరు ముందుకు వెళ్ళండి. కొత్త కొత్త ఓన్ డెసిషన్స్ అనేవి ఏమి మనకేమీ తీసుకోవద్దు. దానివల్ల ఒక్కోసారి ఏమవుతుందంటే ఫైనాన్షియల్ విషయంలోనే కొంచెం లాసెస్ కూడా అవ్వచ్చు. మనం ఒక దగ్గర ఒక 10,000 ఇన్వెస్ట్మెంట్ చేసామంటే మనకు 500 1000 మనకి బెనిఫిట్ రావాలే కానీ అది మనకి ఇంకా పోయి 1000 2000 నష్టం కోసం అనేది మనం వెళ్ళకూడదు కదా. అందుకనే మీరు ఏ విధమైన కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఏమీ చేయొద్దు. ప్రస్తుతానికి ఏవి ఎలా ఉన్నాయో అవి అలాగే ఉంచండి. తర్వాత ఈ వారం అయిపోయిన తర్వాత మనం వాటి కోసం మనం ఆలోచించవచ్చు. అలాగే రిలేషన్షిప్స్ ఎలా ఉందో కూడా చూద్దాం.
Okay, eight of swords. రిలేషన్షిప్స్లోనే ఎలా ఉందంటే ఇప్పుడు సిచ్యువేషన్ మన చుట్టూ ఏం జరుగుతుందో ఏంటో కూడా మనకే తెలియట్లేదు. అంతా బంధించి మనకు మనమే బంధించుకుని బాధపడుతున్నామో లేకపోతే మనల్ని పక్క వాళ్ళు బాధపెడుతున్నారో కూడా మనకు తెలియని సిచ్యువేషన్స్లో అనేది మనం ప్రస్తుతానికి ఉన్నాము. మీ యొక్క సిచ్యువేషన్స్లో నుంచి మీరు బయటకు రావడానికి అనేది మాత్రం మీరు ప్రయత్నించండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, తర్వాత వేరే వాళ్ళ ప్రేమ కోసం మనం ఆరాటము పోరాటము అనేది తర్వాత మనం చెయ్యొచ్చు. కాబట్టి మీరు ముందు ఇటువంటి డిప్రెషన్ సిచ్యువేషన్స్లో నుంచి, థర్డ్ పార్టీ విషయాల్లో నుంచి ముందుగా మీరు బయటకు వస్తే మంచిది. కెరియర్ ఎలాగుందో చూద్దాం. Nine of pentacles. Career విషయంలోనే మనకి చాలా బాగుంది. అంటే మనం అనుకున్న దీనికన్నా ఇంకా బాగుంది. ఒక 30,000 జాబ్కి మనం అప్లై చేస్తే మనకు 50,000 శాలరీ వచ్చే అంతగా బాగుంది. కాబట్టి మీరు కొత్త కొత్త ఏమైనా జాబ్స్కి ఎలాగ అప్లై చేయాలనుకుంటున్నారో ఆ జాబ్స్కి అన్నింటికి కూడా మీరు అప్లై చేయండి. పాజిటివ్గా ఉంది. ఈ వీక్లో అయితే మీరు మంచి యొక్క శుభవార్తలనే మీరు వింటారు. లాస్ట్ ఫైనల్గా హెల్త్ ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం. Health five of wands. Health చాలా డిస్టర్బెన్స్గా ఇదిగా ఉంది. చిన్న చిన్న ఇష్యూస్ అనేవి వస్తాయి. మేబీ మీరు డాక్టర్ కన్సల్టెన్సీ అనేది తీసుకుంటే మంచిదే. చిన్న ప్రాబ్లమ్సే కదా అనేసి మనం కనుక నెగ్లెక్ట్ చేస్తే అవే మేజర్ ప్రాబ్లమ్స్ అవుతాయి. ఈ రోజుల్లో ఫీవర్ కూడా కొంచెం ఒక్కోసారి సీరియస్ అవ్వచ్చు. కాబట్టి ఫీవరే కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి, అప్పుడు త్వరగా మీరు కోలుకుంటారు. అలాగే మనం నక్షత్రాల వారిగా కూడా మనం చూద్దాం. మృగశిర వాళ్ళకి ఎలా ఉంది? మృగశిర వాళ్ళు ఈ వీక్లో ఏదైనా దైవ దర్శనం అనేది చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది. వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్లో కూడా కొంచెం ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం డిస్టర్బ్డ్గా వేవరింగ్ మైండ్తో ఉన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మీరు వీలైనంతగా ఎక్కువగా దేవుడికి ధ్యానం అలాంటివి చేసుకోండి. లేకపోతే మీరు ఓన్గా కూడా మెడిటేషన్ అలాంటివి కూడా చేసుకున్నా సరే మీకు బాగుంటుంది. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉందో కూడా చూద్దాం. ఆరుద్ర వాళ్ళు అన్ని విషయాలు మాకు తెలుసు, నేను వెరీ స్ట్రాంగ్ పర్సన్ని, చాలా ఇదిగా ఉన్నాను, I'm very mental stable person అనుకుంటారు. యాక్చువల్గా ఏంటంటే ఆరుద్ర ఇది ఒక రాహు నక్షత్రము. రాహుకి అన్నీ తెలియకపోయినా ఒక్కోసారి కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే అన్నీ తనకే తెలుసు అని ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాడు. కాబట్టి కొన్ని సమ్టైమ్స్ ఇది ఏంటంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా దారి తీయొచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో ఇది బెనిఫిట్ అవుతుంది, కానీ కొన్ని విషయాల్లో రాంగ్ డెసిషన్స్ అనేది అవుతుంది. కాబట్టి ఈ వీక్లో మీరు ఏం చేసినా కొంచెం ఆచితూచి అడుగులు వేయడం అనేది మంచిది. పునర్వసు వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం.
పునర్వస వాళ్ళకి ఏంటంటే హెల్త్ అనేది బాగాలేదు, హాస్పిటలైజ్డ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ అనేవి బాగా కనబడుతున్నాయి. ఇంట్లో వాళ్ళే ఒకరికొకరికి పట్టించుకునే సిచ్యువేషన్లో కూడా వాళ్ళు లేరు. నాకు వాళ్ళకే తీసుకోవట్లేదని వీళ్ళు, వీళ్ళకే తీసుకోవట్లేదని వాళ్ళు ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. మీరు అలాగేమీ ఫీల్ అవ్వకండి. మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సార్ట్అవుట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓవరాల్గా మిక్స్డ్ రిజల్ట్ కనబడుతుంది మిథున రాశి వాళ్ళకి ఈ వారం. మీకు గనక నా రీడింగ్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Be happy, stay healthy. Bye.